Hello crazy family, good evening అందరికి. నేను మాట్లాడే ముందు ఒకసారి ఇటు చూపి ఏం చేస్తున్నాడు మా వాడు. ఆయన వీడియోలు తీస్తారు కదా, ఆయన చూసి వీడియోలు ఎలా తీయాలో ఇప్పటి నుంచి నేర్చేసుకుంటున్నాడు. ఏంటది చెప్పు, హాయ్ చెప్పు అందరికి. Hi, hello. So ఈరోజు సండే, అసలు మార్నింగ్ వీడియో తీద్దామని అనుకుంటున్నాం కానీ అస్సలు అవ్వట్లేదండి. ఈ వేడికి అస్సలు చిరాకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి ఒక 7:30 8 అవుతుంది. ఆయన ఇప్పుడు చికెన్ చేస్తా అన్నారు. ఏంటిది చిన్ను? చికెన్ కర్రీయేనా?
Chicken curry.
Chicken curry చేస్తా అన్నారు. మా స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తాము.
నా స్టైల్.
అదే ఆయన స్టైల్లో, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, ఆయన స్టైల్లో ఎలా చేస్తారో చూపిస్తాము.
నీకే స్టైల్ వచ్చి పోనీ.
<laughs>
ఇంకోటి ఏంటంటే అదేంటి అన్నయ్యకి,
ఇంకోటి ఏంటంటే బావగారికి ఆల్రెడీ వీడియో చూసారో లేదో కానీ కుక్కరు ఏంటంటే వెయిట్ విజిల్ మొత్తం అంతా ఆవిరంతా పోయాక అప్పుడు తీయాలి కదా. బావగారు ఏం చేశారంటే మా బుడ్డది సూప్ అడిగిందంటే చేయమని, ఇక బుడ్డదాని కోసం సూప్ చేయాలని చెప్పి కుక్కర్లో పెట్టారంట. అదేమో వెయిట్ ఓపెన్ అదే మొత్తం అంతా ఆవిరి పోకుండానే ఓపెన్ చేస్తారంట. అది మొత్తం అంతా తుల్లిపోయి పైకంతా పడిపోయి చేతి మీద, ఒంటి మీద, కాళ్ళ మీద అంతా పడిపోయిందంట. బాగా ఇంకా రెడ్ గా అయిపోయింది, బర్న్ అయిపోయి ఇంకా బొబ్బలు బొబ్బలుగా వచ్చేసింది. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అసలు వంటగదిలో వంట చేస్తున్నప్పుడు కుక్కర్ కానీ, మా కుక్కరే కాకుండా మామూలు ఏమన్నా వంట చేసేటప్పుడు కూడా, అప్పటి వరకు కూడా మా చిన్నోడు సాత్విక్ అక్కడే ఉన్నాడంట వంటగదిలోనే. కరెక్ట్ గా అది జరిగిన ఒక 2 minutes ముందు హాల్లోకి వెళ్ళిపోయాడంట. లేకపోతే ఇంకా బేబీస్ కూడా మెయిన్ ఇబ్బంది కదా. సో అందుకే పిల్లల్ని కూడా జాగ్రత్తగా కిచెన్ లో ఉంచకుండా మీ పనులు జాగ్రత్తగా చేసుకోండి, అదే చెప్తాను. ఇప్పుడు మావయ్య ఆనియన్స్ అవి కట్ చేస్తున్నారు, చూపిస్తాను పదండి.
ఆనియన్ మాస్టర్ ఆయన భలే కట్ చేస్తాడు.
ఆనియనే కాదు, అన్ని వెజిటేబుల్స్ అన్ని మామయ్య కట్ చేస్తారు ఫాస్ట్ గా. అందుకే
ప్రస్తుతానికి బుడకే పడుకున్నాడు. Okay, let's go.
అత్తమ్మ కొబ్బరి, సారీ
మళ్ళీ తలిపేసేస్తాను ఏంటి?
హాయ్.
Over action.
మసాలాకా, మసాలా
మసాలా కొబ్బరి కావాలంటే ఈయనకి.
కొబ్బరి, కొబ్బరి గసగసాలు జీడిపప్పు పేస్ట్ లాగా చేస్తా అన్నారు.
కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు చెయ్యాలంట.
మామయ్య ఆనియన్స్ కట్ చేస్తున్నారు.
ఆయన
Cutting master. Bye.
నేనైతే ఒక అరగంట టైం పడుతుంది, మామయ్య 5 నిమిషాల్లో చేసేస్తారు. అందుకే ఇంకా మామయ్య కప్ చెప్తారు అత్తమ్మ. జున్ను
ఇంట్లో ఇట్లాంటి విషయాల్లో అదేంటి కొంచెం స్పీడ్ గా ఉంటారు అన్నయ్యను డాడీ. కటింగ్ లో
వంటలో
వంట చేయడంలో
వంటలో కూడా అదేంటి స్పీడ్ గా ఉంటారు.
ఆయన చేస్తున్నారు కానీ ఇప్పుడిప్పుడే. ఓకే.
ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేయబోతున్నాను. వేట మొదలైంది. Bye bye.
జున్ను బాబుకి ఇప్పుడే లాల అయిపోయింది. ఎండాకాలం కదా, 2 పూట్ల కంపల్సరీ పోయాల్సిందే, లేకపోతే పిల్లలు పడుకోరు అనమాట.
ఓకే,
ఓ ఎవరికి హాయ్ చెప్తున్నావు? అటు ఇటు దా వచ్చేయ్ లోపలికి.
ఊటి ఊటికాయ.
పెద్ద రాయుడు వస్తున్నాడు, చిన్న రాయుడు బజ్జున్నాడు. చిన్న రాయుడికి చిన్నోడికి అప్పుడే అంటే పసిపిల్లోడు కదా, అందుకే పోయట్లేదు అనమాట. ఒక 3rd month అలా వస్తే స్నానం చేయించచ్చులే అని ఇంకా చేయించట్లేదు.
ఇప్పుడు డ్యూటీ వచ్చేసి డాడీది, డాడీ రెడీ చేపిస్తాడు.
మామయ్య రెడీ చేయిస్తారు.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ చికెన్ కర్రీ ముందు chicken curry చేయాలంటే ఏం చేయాలో తెలుసా? పొయ్యి వెలిగియాలి, చికెన్ కూడా కొనాలి.
చికెన్ కూడా కొనాలంట. మరి మిగిలినవి చెప్పవా? ఆయిల్ కావాలి,
ఏమేమి కావాలి అంటే ఆయిల్, ఉల్లిపాయలు, ఇంకా ఏమంటారు మసాలా, చికెన్ మసాలా, మళ్ళీ సపరేట్ గా పేస్ట్, మసాలా పేస్ట్ ఏదో చేసుకుంటారు, గసగసాలు, కొబ్బరి అలాగేసుకొని.
గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు. కానీ కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసుకుంటారు. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే గసగసాలు అవి నూరుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఓకే,
డాడీ అయితే ప్రెసెంట్ ఉల్లిపాయలు కట్ చేశాడు. అండ్ ఏంటమ్మా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసి
పచ్చిమిరపకాయలు కట్ చేసి చూపించకుండా అదిగో అక్కడ ఉన్నాయి చూడు, మా ఆయన చూడండి అన్ని ఎత్తుకేసుకుంటున్నారు.
CC there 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 CC
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలాగా పొడుగ్గా చీల్చి కట్ చేసుకోవాలి. కొత్తిమీర అవి కూడా కట్ చేసి అక్కడ పెట్టారు.
కొత్తిమీర కూడా అన్నీ ఉన్నాయి. ఓకే,
అంటే అన్నీ ఒకే చోట ఉన్నాయి కదా, సో అందుకే
ఇది అన్నంలో కూర పక్కన కూర అన్నం వేసుకొని పక్కన కొంచెం నంచుకొని తిన్నాను.
కర్రీలో మంచిగా తినడానికి అని చెప్పి ఆనియన్స్ కట్ చేసుకున్నారు తిన్నారు.
అయితే వేడెక్కింది.
ఈలోపు ఆయిల్ మరుగుతుంది, ఇంకా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేద్దాం. ఇవి ఎన్ని కోసుకున్నావు?
సారీ,
3 or 4? ఈలోపు అత్తమ్మని చూపిస్తాను.
కట్ చేసిన వాళ్ళు అడగాలి.
అత్తమ్మ మా ఒక్క కాయ ఉన్నా కానీ కొనుక్కుని పచ్చడి పెట్టుకుంటారు, రెడీమేడ్ పచ్చడి లాగా. ఎన్ని డేస్ ఉంటుంది అత్తమ్మ? 10 రోజులు, నెలైనా ఉంటుంది. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు చూపించాను కదా ముక్కలు పచ్చడి, అప్పుడు ఒకసారి చేశారు, మళ్ళీ మొన్న ఒకసారి చేశారు.
తెగట్లా టెంక ముదిరింది.
ఇప్పుడు థర్డ్ టైము. ఇంకా అలా ఇష్టం అనమాట, తెగట్లేదు. వేస్తా ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు వేసాను కదా, ఇప్పుడు కొంచెం లైట్ బ్రౌన్ గా వచ్చాయి అనుకుంటా. ఆల్రెడీ ఎర్ర కనిపిస్తాయి కదా బ్రౌన్.
చికెన్ కర్రీకి ఎక్కువ ఆయిల్, అదే నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ ఆయిల్ పడుతుంది, అందుకే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. చిన్ను బాబు రెడీ అయిపోయాడు. మమ్మీ ఏంటి బేబీ బజ్జుందంట, గుర్రు గుర్రు అని చూపిస్తున్నాడు. అమ్మో అలాగా, ఓకే ఓకే.
అందరూ పోటీ పడుతున్నారు మామిడికాయ తీయగా ఉందా పుల్లగా ఉందా అని చెప్పేసి.
ఇది కష్టపడి ఇందాక వీడియో తీసేటప్పుడే చూసారు కదా అత్తమ్మో ఇలా ఇలా కష్టపడి ఇంకా కట్ చేశారు. తీయ చూస్తేనేమో కొంచెం తీయగా ఉంది. అందరూ రేటింగ్ ఇస్తాను, తీయగుందా పుల్లగా ఉందా అని చెప్పి.
ప్రస్తుతానికైతే డ్రా అయింది. ఇది వచ్చేసి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నా.
అటు వెళ్ళవయ్యా.
తాతయ్య ఏం చేస్తున్నారు?
బాగా కలపాలి.
బాగా బాగా చేస్తున్నారు చూద్దాం. నేను కొంచెం వీడియోకి వాయిస్ ఇవ్వడంలో బిజీ అయిపోయాను, ఫోన్ నా దగ్గరే ఉండిపోయింది, ఇంకా వీడియో తీయలేదు. నెక్స్ట్ ఏమేమి వేసారో కూడా ఆయన చెప్తారు. ఉల్లిపాయల తర్వాత కదా చెప్పాల్సింది.
పచ్చిమిరపకాయలు వేసాను,
పచ్చిమిరపకాయలు అది ఉడికి
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను. దోరగా వేగిపోయిన తర్వాత ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసిన తర్వాత ఇంకా అదంతా పచ్చివాసన పోయాక ఇంకా ఏం చేస్తారు, చికెన్ వేసాను.
ఏ మెయిన్ చికెన్ ముక్కలు వేయాలి కదా.
చికెన్ వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత మళ్ళీ చికెన్ వేసి కొంచెం మళ్ళీ చికెన్ కొంచెం మగ్గాక మళ్ళీ చికెన్ అదేంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావా? ఓకే.
ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. పసుపు కొంచెం మెంతాకు ఉంది, మెంతాకు కొంచెం వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను.
ఇప్పుడు దాన్ని బాగా
మెంతాకు మనకి బయట కూడా దొరుకుతుంది, మనం కూడా చేసుకోవచ్చు. అది చేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది.
బాగుంటుంది.
సో అందుకే మెంతాకు వేసారు. కొంచెం ఉడకాలి ఇప్పుడు.
కొంచెం డల్గా కనిపిస్తుంది, లైట్ లేదు కదా, డల్గా కనిపిస్తుంది.
లైట్ లేదు, సో
ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు లైట్ వచ్చింది, light flash light on చేసాము.
flash on చేశారు.
ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇంకా కాసేపు మగ్గిన తర్వాత అమ్మ నూరిన మసాలా ఉంది,
ఇది వచ్చేసి ఇందాక చెప్పాం కదా, గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ చేశారు.
గసగసాల మసాలా కదా, ఇది వేస్తాం.
ధనియాలు కూడానా? ధనియా, చెక్క లవంగం.
మనం సపరేట్ గా వేరే మసాలాలు ప్యాకెట్లు, ధనియాల ప్యాకెట్లు పొడులు ఉంటాయి కదా, అవేం వాడక్కర్లా, ఇంకా అందులోనే అన్నీ ఉంటాయి.
అవును, ఇంకా మసాలాలు ఏమీ వేయవసరం లేదు.
ఇంకా వేసిన తర్వాత ఇంకా చికెన్ మసాలా వాడతాను అంతే, అది కూడా లైట్ గానే.
చికెన్ మసాలా అయినా ఇదే సేమ్ గరం మసాలాని, కాకపోతే మాకు ముందు నుంచి అలవాటు, అందుకే వాడతాము. ఆయన చేస్తా అని చెప్పి అన్ని అత్తమ్మని అడుగుతున్నారు, అదైనా ఇదైనా అని చెప్పి.
జాగ్రత్త జాగ్రత్త, ముక్క ఉడికిందో లేదో అమ్మకి వాసన
ఏదైనా ఎక్కువైనా తక్కువైనా బాధ చేస్తానని భయం అన్నమాట.
అందుకే అమ్మ అదైనా ఇదైనా అని చెప్పి అడుగుతున్నాడు.
మీకు కావాల్సినంత నెయ్యి వేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి మసాలా వేస్తున్నాను. ఎప్పుడైనా ఏమైనా వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోమని చెప్పింది మా అమ్మ పర్టికులర్గా.
సిమ్లోనే ఉందా? తర్వాత హైలో అదే ఫ్లేమ్ పెంచుకోవచ్చు, కానీ ఎవరిని వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోమంటారు.
ఇప్పుడు పెంచుకొని కాసేపు టాస్ చేసుకోవాలంటుంది, కానీ కలుపుకుంటారు మా భాషలో
అబ్బా, టాస్ అంటే అది వేరే వాటికి వస్తుంది,
ఇట్లా ఇట్లా.
ఈ కర్రీస్కి అవసరంలా. ఇంకోటి ఏంటంటే తెల్ల పాత్రలో ఉండకూడదు అంటారు కదా, అంటే ప్రస్తుతానికి కొంచెం పెద్ద గిన్నె కావాలని చెప్పి ఇంక ఇందులో వండుతున్నాము. మళ్ళీ వండిన వెంటనే తీసేస్తాం అనమాట, ఉంచం అందులో, ఎందుకంటే పాయిజన్ అవుతుంది అని అంటారు. అందుకే తెల్ల పాత్రలు ఎక్కువ యూజ్ చేయకూడదు. ఒకవేళ వండినా కానీ వేరే గిన్నెలోకి త్వరగా తీసేసుకోవాలి.
ఇంకోటి ఏంటంటే సాల్ట్ వేయలేదా సాల్ట్ వేయలేదా అని చెప్పి అంటారు మళ్ళీ కామెంట్లో. సాల్ట్ ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గడానికి ముందు వేస్తాను.
మగ్గడానికి కొంచెం వేశారు.
ఇప్పుడు ఆ పేస్ట్ చేసే ముందు కూడా కొంచెం వేసాను. కావాలంటే కారం అదంతా వేసుకున్న తర్వాత అప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి ఆల్రెడీ మసాలాకి వాడిన వాటర్ ఉన్నాయి, ఇంకా వాటరే పోస్తారు. కొంచెం ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు, కొంచెం మగ్గితే బాగుంటుంది కదా.
గ్లాసులు పోయి
ఇంకా వాటర్ కొంచెం గ్లాస్ వాటర్ వేసుకోవాలి,
మొత్తం పోసేనా?
మొత్తం కాదు కొంచెం.
చాలు చాలు చాలు
చాలు చాలు.
ఓకే, ఓకేనా? ఒకసారి చూడండి.
అయిపోయింది.
నెక్స్ట్ అయితే కూర అయితే ఓకే అయిపోయింది, ముక్క కూడా బాగానే ఉడికింది. ఇంకా దీంట్లో కొత్తిమీర వేసేసి ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటో చెప్తాను.
ఏంటి కొత్తిమీర వేసేయాలి.
కొత్తిమీర
వేసేసి ఒక్క 5 minutes అలాగ ఉడకనిచ్చి కట్టేసేసుకోవచ్చు.
ఉడికింది. కానీ ఇక్కడ ఏంటంటే మా అమ్మకి అది అలా పొయ్యి మీద ఉన్నప్పుడే తినడం చాలా ఇష్టం,
ఉడుకుతూ ఉండగా ఆ కర్రీ వేసుకుని
మా అమ్మకి తినడం బాగా ఇష్టం,
అందుకే అంత లాభం
వేడివేడిగా తినడం ఇష్టం
అందుకే నాకు లావుందంట అని చెప్తున్నాను.
అత్తమ్మకి.
అమ్మ కూడా రెడీగా తెచ్చి పెట్టేసుకుంది.
రెడీగా పెట్టుకున్నారు కర్రీ వేయడం.
అమ్మకి బొడికిలంటే పిచ్చి ఇష్టం,
అత్తమ్మకి తోలు ముక్కలు ఇష్టం ఎక్కువ,
తోలే బొరుకులు కూడా.
కానీ నేను ఎక్కువ స్కిన్లెస్, మా కోసం స్కిన్లెస్ తీసుకుంటారు.
స్కిన్లెస్. మేము ఎక్కువ మెత్త ముక్కలే తింటాము ఇంక అందుకే.
నాకే తినేయాలనిపిస్తుంది.
వేడి వేడిగా ఉంది. జున్ను ఏం చేస్తావు జున్ను వెనకాల? ఆయుష్కి అదిగో కక్క నీకు ఇష్టంగా చికెన్.
వేడిగా ఉంది, కొంచెం చల్లారని.
బేబీ బేబీ తినకూడదమ్మా, బేబీకి పెట్టను అని అంటున్నాడు. బేబీ Super
ఎలా ఉందమ్మా? super super. Okay, thank you. ఇంకా ఇంతటితో ఇంతే ఫ్రెండ్స్. ఇట్లా
ఇంకా నెక్స్ట్ అంటే ఈ వీడియో తర్వాత మేము నిన్న గుడికి వెళ్ళామన్నమాట. ఆ గుడి వీడియో ఈ వీడియో తర్వాత వస్తుంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. So until then stay tuned guys. Happy Sunday. Monday వచ్చేస్తుంది కాబట్టి. Thank you all for watching. Bye, signing off. మేమైతే ఈ రోజు గుడికి అయితే వెళ్తున్నాము. ఒక గుడికి కాదు, 3 గుళ్ళకి వెళ్తున్నాం. ఫస్ట్ వినాయకుడి గుడికి వెళ్ళి, తర్వాత పాత శివాలయంకి వెళ్ళి, ఇంకా కనకదుర్గమ్మ గుడికి వెళ్తున్నాం. అది ఎందుకు వెళ్తున్నామంటే రీజన్ ఏంటంటే చిన్నోడు పుట్టాడు కదా, సేఫ్గా డెలివరీ అయితే అత్తమ్మ నెలలోపు గుడికి వెళ్దామని మొక్కుకున్నారు. సో అందుకే డెలివరీ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా 5th మంత్లోను 6th మంత్లోను సేమ్ అలాగే వెళ్ళాము. ఇంకా రేపుడికి చిన్నోడికి 1 మంత్ కంప్లీట్ అయ్యి 2nd month వచ్చేస్తుంది. సో అందుకే నెలలోపు కాబట్టి ఇంక ఈరోజు అయితే వెళ్తున్నాము. ఏంటి let's go, bye. మా చిన్నోడు రెడీ అయిపోయి బజ్జున్నాడు, జున్ను బాబు బయట ఉన్నాడు, ఆయన ఆటో బుక్ చేస్తున్నారు.
ఎక్కడికైనా కానీ ముందు జున్నుగాడు రెడీగా ఉంటాడు. జున్ను ఎటు వెళ్దాం? ఆచు ఆచు వెళ్దాం. ఎటువైపు? ఎటు ఎటు? Let's go, let's gonna జున్ను? దేనికి వెళ్తున్నావు? స్వామి దగ్గరికి వెళ్తున్నావా? దండం పెట్టుకోవాలి మరి స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు. Very good.
మేము గుడికి వెళ్దామని ఇంకా ఆటో దగ్గర అలా నుంచున్నామో లేదో యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చి కొంతమంది పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది.
జున్ను ఏం చేస్తున్నా? అయితే ఇక్కడికి వచ్చాం. జున్ను దండం పెట్టుకో స్వామికి. అటు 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 స్వామి, అటు దండం పెట్టుకో. అదిగో, వెరీ గుడ్.
జున్ను బాబు. ఇంకా శివాలయంలో దర్శనం అయిపోయాక ఇంకా మేము అలా కూర్చున్నాము. ఇంకా ఆయన 11 ప్రదక్షిణాలు చేస్తారు. అసలు ఆ రోజు ఫుల్ ఎండ, అందులోనూ ప్రతి గుళ్ళో చాలా మంది జనం ఉన్నారనమాట. ఫుల్ రష్గా ఉంది. అసలు రోజు లేని ఎండ అయితే ఉందన్నమాట. అస్సలు ఊపిరాడనట్టు అయిపోయింది మాకు. పిల్లలతో ఉన్నారు కదా, ఎందుకు ఈ టైంలో వెళ్ళడం అవసరమా అని అనుకోవచ్చు, మీరు కామెంట్స్ చేస్తారేమో. కాకపోతే 1 మంత్ దాటక ముందే మేము వెళ్దామని మొక్కుకున్నాం అనమాట. మళ్ళీ తర్వాత ఎండలు ముదిరిపోతాయి కదా, సో అందుకే డేర్ చేసాము. ఇంకా ఆ రోజు వెళ్ళేసరికి ఇంకా మాకు ఫిక్స్ అయిపోయాం మేము, ఇంకా పిల్లల్ని అసలు బయటికి తీసుకెళ్ళకూడదు, ఎండలో తిప్పకూడదని. అసలు ఎండలు మామూలుగా లేవు.
జున్ను జున్ను ఎక్కలేకపోతుంది మా అమ్మ. జున్ను జాగ్రత్త పైన ఉండు, సరేనా? అండ్ ఇంకా ముందుగా జరుపుకో, నువ్వు జరుగు. ఓకే, బండి వెళ్ళిపోయిద్దిలే. బస్సు వస్తుందంట. సో ఇక్కడ నుంచి అక్కడ కనిపించే కొండే కొండ అవతల మా ఇల్లు. వచ్చేయండి అంత. విజయకీలాద్రి. ఇది ఇంద్రకీలాద్రి అయితే, ఇది ఇంద్రకీలాద్రి అయితే అది వచ్చేసి విజయకీలాద్రి. ఇక భవానీ ఐలాండ్, అదిగోండి భవానీ ఐలాండ్ కనిపిస్తుంది కదా, అదే బోట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ట్రాఫిక్ కూడా బాగానే ఉంటుంది ఇక్కడ.
ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫుల్ జనం ఉన్నారు అనమాట. సమ్మర్ టైం కదా, సో ఫుల్ రష్గా ఉంది. కొంచెం పిల్లలతో వెళ్ళేటప్పుడు జాగ్రత్త చూసుకుని వెళ్ళండి. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా మంది కనిపించారు, చాలా మంది పలకరించారు. Thank you, thank you so much అందరికీ. ఇంకా ప్రసాదం అవి తినేసి కాసేపు కూర్చుని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. Thank you all for watching. Bye.